జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దినసరి సీతక్క పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే అక్కసు వెళ్లగక్కుతున్నారు అన్నారు. ఇక ఉద్యోగులు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన నాయకులే ఇప్పుడు ప్రగల్భాలు పలుకుతున్నారని మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే తట్టుకోలేకని విమర్శలు చేస్తున్నారని తెలిపారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు పని చేసింది 5 నెలలు మాత్రమే అన్నారు. సంక్షేమం, అభివృద్ధితో పాలు పంచుకుంటున్నామని, గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల భూపాలపల్లి జిల్లాలో ఒక్క ఎకరానికైనా నీళ్లు ఇచ్చారా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఇక్కడ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు మంత్రి పొంగులేటి రైతును రాజు చేయాలని, రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తెలిపారు.
మేము కూడా తొందరలోనే స్థల సేకరణ చేసి మళ్ళీ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ములుగులో నేషనల్ హైవేకి దగ్గరగా ఏర్పాటు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తెల్లారి నుండే అధికారం పోయినటువంటి అక్కస్తోటి వాళ్ళు ప్రజల కోసం కాదు, యువతనంతా ఉపయోగించుకున్నారు. ఇంటికో ఉద్యోగం అని చెప్పిండ్రు. ఉద్యోగమే ఒక ఉద్యమం, ఉద్యోగం కోసమే తెలంగాణ ఉద్యమం ఇయ్యలే, మరి గ్రూప్ 1 ఇయ్యలే, గ్రూప్ 2 ఇయ్యలే, నోటిఫికేషన్లు ఇయ్యలే. ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా లీక్ అయి క్యాన్సిల్ అయి రోజుల తరబడి, సంవత్సరాల తరబడి మన పిల్లలు కోచింగ్ సెంటర్లలో తిప్పుకున్నటువంటి పార్టీ ఇలా కొలువుల కోసం మేము ధర్నాలు అంటున్నారు. నిన్న ఒక గొప్ప గొప్ప చట్టాలను, గొప్ప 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 మరి స్టేట్మెంట్స్ ను కూడా అసెంబ్లీలో ఇవ్వడం జరిగింది. ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు మరి ధరణి మూలంగా ఎన్ని ఇబ్బందులు అయినాయో భూపాలపల్లి జిల్లా వాళ్ళు ఎంతమంది మరి ఎంఆర్ఓల చుట్టూ తిరిగిర్రు, కలెక్టర్ల చుట్టూ తిరిగిర్రు, అదంతా తెలుసు. దాని అంతా ఒక ప్రజలందరికీ అనుకూలమైనటువంటి భూమాత తెస్తుంటే ధరణి మార్చొద్దు, ఎందుకంటే వందలాది ఎకరాల భూములు కొంతమంది పేదోళ్ళ భూములు పట్టాలు చేసుకున్నటువంటి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు.
ఆనాడు రైతులకు ఇచ్చే అనేక కార్యక్రమాల్లో, అనేక పనిముట్లలో రాయితీలన్నింటినీ ఆ ప్రభుత్వం మర్చిపోతే, ఈ ప్రభుత్వం ఒక్క రైతు రుణమాఫీయే కాదు, రైతు భరోసానే కాదు, రైతులకి పంటకి ఇన్సూరెన్స్, కొనుగొన్న పనిముట్ల మీద రాయితీలు, విత్తనాల మీద రాయితీలు, ఇలా ప్రతి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలని నిజంగా తలంచి ఈనాడు రైతుల పక్షపాతి సత్యన్న రెండు విషయాలను అడిగాడు. అందుట్లో ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారిని కూడా ఆదేశిస్తున్నాను. ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదిక మీద ఆ భూమిని సర్వే చేయండి. వచ్చే నెలలోనే లేకుంటే 2 months లో మళ్ళీ ఒక ప్రోగ్రాం పెట్టుకుందాం. ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసే వాళ్ళలో అర్హులైన వాళ్ళకి తప్పకుండా పట్టాలిచ్చే బాధ్యత ఇందిరమ్మ రాజ్యంలో మీదే.
మేము చెప్పినాం 6 గ్యారంటీలను, ఒకటి తర్వాత ఒకటి గ్యారంటీల పరంగా ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికీ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ ఉన్న దాదాపు 99% మందికి 200 యూనిట్ల కరెంటు వస్తా ఉంది. అరకొర ఎవరికైనా రాకుంటే మేమున్నాం ఇప్పించడానికి. ఇంతకుముందే పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, మరొక మేము ఇచ్చిన గ్యారంటీలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికినాం. ప్రతి నియోజకవర్గం 500 ఇళ్ళనిచ్చే కార్యక్రమం, దాదాపు 5 లక్షల వరకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్న తరుణంలో ఒక్కటి తర్వాత ఒకటి చేస్తా ఉన్నాం. మొన్న ఏం చేసినాం, మీ అందరికీ తెలిసి ఇక్కడ రైతు సోదరులందరికీ, మీరందరూ కూడా రైతులు, ఈ వేదికపై ఉన్న సోదరులందరూ కూడా రైతులు. 31,000 కోట్ల రూపాయల వరకు రుణమాఫీ మొదలు పెట్టడం జరిగింది. 1,00,000 రూపాయలు 1.5 లక్షల వరకు తీసుకున్న ఆ రైతు సోదరుల రుణమాఫీ కార్యక్రమం పూర్తి స్థాయిలో అయింది.